వినాయక చవితి రోజు కొబ్బరి నూనె వేసి జిల్లేడు వత్తులతో దీపం పెట్టడం వల్ల మరింత విశేషం. వినాయకుడికి ఇదే రోజు గరికతో తయారు చేసిన మాల వేస్తే చాలా మంచిదని, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. Ganesh Chaturthi నాడు భక్తులు గణేశుడికి మోదకాలను సమర్పిస్తూ ఉంటారు. మోదకం విఘ్నేశ్వరుడికి అత్యంత ఇష్టమైనది. అలాగే లడ్డు, పూరన్ పోలి, పాయసం కూడా వినాయకుడికి సమర్పించవచ్చు. గణేశుడిని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. వినాయక చవితి పర్వదినాన వినాయకుడిని పూజించడం వల్ల జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా తొలగిపోతాయని, ఐశ్వర్యం లభిస్తాయని భక్తుల విశ్వాసం. Ganesh Chaturthi ప్రారంభంతో పండుగ సీజన్ కూడా ప్రారంభం అవుతుంది. Ganesh Chaturthi తర్వాత మనకు నవరాత్రి, దీపావళి, దుర్గా పూజ వంటి పండుగలు వస్తూ ఉంటాయి. గణేశుడి విగ్రహాన్ని ఎంచుకోవడంలో కూడా చాలా మెలకువలను పాటించాలి. గణేష విగ్రహాన్ని కూర్చుని ఉండేలా తీసుకొని పూజ చేయడం మంచిది. ఇది ఆనందాన్ని, శ్రేయస్సును ఇస్తుంది. గణేశ పూజకు కూర్చున్న గణేశ విగ్రహం తీసుకోవడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.